ఇప్పటి వరకు ఉన్నటువంటి సిలబస్ను అయిపోగొట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఒకవైపు ఉంటే, సిలబస్ ఏముందో ఆ సిలబస్ కాపీ తీసుకొని ప్రిపేర్ కావాలి అనుకునే వాళ్ళు ఒకవైపు.
Success is not a destination. Success is a journey. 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 Thank you.
నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ నోటిఫికేషన్లు వస్తున్నాయి కాబట్టి 100% చదవాల్సిందే అని డిసైడ్ అయ్యి చదువుదామని మొదలు పెడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అయితే మీకు ఇచ్చేటువంటి చిన్న సజెషన్, నేను ఒక్కసారి అంటే నేను ఏదో మీకు భయపెట్టడం అని కాదు, కానీ ఒక్కసారి నేను సర్వే నిర్వహించిన ఆ సర్వేలో అసలుకి చాలామంది యొక్క ఆస్పిరెంట్స్ యొక్క అభిప్రాయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒక్కసారి ఒకవైపు 2 సంవత్సరాలకెళ్ళి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు, ఇప్పుడు ప్రిపరేషన్ మొదలు పెట్టాలని కొంతమంది ఉన్నారు. మీలాగా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఎప్పుడా నోటిఫికేషన్ అని ఎదురు చూస్తున్న వాళ్ళు వీలైతే నోటిఫికేషన్ వచ్చినప్పుడే నేను ప్రిపరేషన్ మొదలు పెడతా అని చెప్తున్నటువంటి వాళ్ళు కొందరు. ఇప్పటి వరకు ఉన్నటువంటి సిలబస్ను అయిపోగొట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఒకవైపు ఉంటే, సిలబస్ ఏముందో ఆ సిలబస్ కాపీ తీసుకొని ప్రిపేర్ కావాలి అనుకునే వాళ్ళు ఒకవైపు. కొంతమంది స్టడీ హాళ్లకు 6 గంటలకు వెళ్ళి ఉదయము నైట్ 9 గంటలకు 10 గంటల వరకు అక్కడనే ఉండి చదువుతున్న వాళ్ళు కొంతమంది అయితే, తప్పకుండా నేను ఒక 6 గంటలు 7 గంటలు చదవాలి, ఇంకా చదవలేదు మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళు ఒకవైపు. లైబ్రరీలో మనం చూసినట్లయితే ఉదయం 9 గంటలకు వెళ్తే అక్కడనే ఉండి చదువుతూ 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 రోజుకొక 10 గంటలు 15 గంటలు చదువుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది నేను 100% చదవాలి, ఉద్యోగం రావాలి నాకు ఎలాగైనా, నేను 10 గంటలు ఉద్యోగం చేస్తున్నాను కానీ 10 గంటలు చదవాలి, నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుతా అని చెప్పేవాళ్ళు ఇంకొంతమంది. చిక్కడపల్లి లైబ్రరీలో కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో కావచ్చు, స్టడీ హాల్స్లో కావచ్చు, ఈ రకంగా రూములు పెట్టుకొని అక్కడనే చదువుతున్నటువంటి వాళ్ళ యొక్క స్టడీ ప్లాన్ చూస్తే అసలుకి మనమైతే ఇప్పటి కూడా నువ్వు చదువుతా అని చెప్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకైతే నిద్ర పట్టదు. ఏదో మీకు భయపెట్టడం అని కాదు, కానీ 3 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా 2 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, 6 నెలల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఇంకా కోచింగ్ వెళ్ళాలి అని చెప్పేవాళ్ళు మరికొంతమంది ఉంటే, అసలు కోచింగ్ అయిపోయింది సార్, ఇంకా వాళ్ళు గ్రాండ్ టెస్టులు పెట్టారు అవి రాశాము సార్, మేము నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే అప్పుడు రాయడానికి సిద్ధంగా ఉన్నాము సార్, నోటిఫికేషన్ ఎప్పుడన్నా రాని కానీ వచ్చినప్పుడే నేను దానికి సిద్ధంగా ఉంటాను సార్ అని చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది. మరి ఆలోచించుకో మిత్రమా. చూడండి మిత్రులారా, ప్రారంభించాలనే మనస్తత్వం ఉన్న వాళ్ళు నువ్వైతే, ముగింపు సమయంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది. మరి నీవు వాళ్ళతోటి పోటీ పడాలి. వాళ్ళతోటి పోటీ పడడమే కాదు, వాళ్ళకంటే అధిక మార్కులు తేవాలి అంటే ఇంకా నువ్వు ప్రిపరేషన్ మొదలు పెట్టకుంటే, ఇంకా నువ్వు ప్రిపేర్ కావాలని మనసులో ఉంటే సరిపోతుందా? ఒక్కసారి ఆలోచించండి. రోజుకు 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు స్టడీ హాల్లో, లైబ్రరీలో ఆ విధంగా చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క స్టడీ ప్లాన్ చూస్తే ఒక్కసారి గుండె ఆగినంత పని అవుతుంది మిత్రులారా. కాబట్టి ఒక్కసారి ఆలోచించు మిత్రమా, ఇంకా నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుతా అంటే నువ్వే ఆలోచించుకో. ఎలాగైనా వాళ్ళకు ఒక్కొక్కసారి మనం అక్కడ వెళ్ళి చూస్తే మనం ఎన్ని మాటలు చెప్పినా వేస్ట్ అండి. వీలైతే మీరు ఆ స్టడీ హాల్కి వెళ్ళండి, వీలైతే లైబ్రరీకి వెళ్ళండి, వీలైతే అక్కడ ఉన్నటువంటి మన యొక్క Osmania University, Chikkadpally library, central library అక్కడ పోయి చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంటుంది మనకు. ఒక్కొక్కరు ఉదయం వచ్చి అలాగే చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు. వాళ్ళకి అడగండి, అన్న ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, మేడం ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు అంటే 2 సంవత్సరాలే, 3 సంవత్సరాలే, సంవత్సరమైంది నోటిఫికేషన్ లేదు, DSC కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 1 కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు. ఈ రకంగా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు వింటే అసలు మనలో భయం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. భయం ఉంటేనే నీ జీవితంలో జయం అనేటువంటిది వస్తుంది మిత్రమా, అది గుర్తుపెట్టుకో. కాబట్టి ఇప్పుడైనా ఇకనైనా నువ్వు ప్రారంభిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు చదివేది అదే పుస్తకం, మరి వాళ్ళని గెటాన్ కాగలమా సార్ ఇప్పుడు ప్రారంభిస్తామంటే 100% కాగలవు. వాళ్ళు అదే పుస్తకాన్ని మళ్ళీ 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 చదువుతూనే ఉంటారండి. కానీ అదే పుస్తకాన్ని నువ్వు కూడా చదివితే, ఆయన 10 సార్లు చదివినా నువ్వు 5 సార్లు చదివినా ఒక్కొక్కరిది రెసిస్టెంట్ పవర్ అనేటువంటిది ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి 100% మనమైతే సక్సెస్ సాధించాలంటే షార్ట్ కట్ ఒకటే ఒక మార్గం, ప్రిపరేషన్ అవర్స్ అనేటువంటిది పెంచుకుంటూ, ప్రిపరేషన్ బాగా కాన్సన్ట్రేషన్ చేస్తూ, లోతుగా ఆలోచిస్తూ, అప్లికేషన్ బిట్స్ చేస్తూ మనము ప్రాక్టీస్ ఎగ్జామ్లు రాసుకుంటా పోతే 100% నువ్వు సక్సెస్ అనేటువంటి దారి వైపు నీ యొక్క ప్రయాణం కొనసాగుతుందని అర్థం మిత్రమా. కాబట్టి ఏదో మీకు భయపెట్టడం అని కాదు, కానీ ఇంకా చాలామంది రోజుకు ఒక 5 గంటలు చదవలేవు, రోజుకు ఒక 10 గంటలు చదవలేవు, అయినా నీకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలంటే వస్తుందా మిత్రమా? ఒక్కసారి ఆలోచించు నువ్వు. ఇంకా మా అన్న పెండ్లి ఉంది, ఇంకా మా తమ్ముని పెండ్లి ఉంది, ఇంకా మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగా లేవు, ఇంకా కొన్ని రోజుల తర్వాత వెళ్దాం అనుకుంటున్నా, ఇంకా అది ఉంది ఇది ఉంది, మా ఫ్రెండు నెక్స్ట్ వీక్ పోదామన్నాడు, వాని బర్త్డే ఉంది, ఇవన్నీ కాదండి. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడనే చదువుకోండి. The best motivation అనేటువంటిది మీకు ఆ ప్రాంతాలలో లభిస్తుంది. కాబట్టి నువ్వు ఏపీలో ఉన్నా, తెలంగాణ ఏ జాబ్కి ప్రిపేర్ అవుతున్నా సరే, కాబట్టి ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా, ఇప్పటికీ దాటిపోయింది ఏమీ లేదు. కాబట్టి ఒక్కసారి నువ్వు వేసేటువంటి అడుగు, నువ్వు ఆలోచించే ఆలోచన, ఇవన్నీ ఆచరణలో పెట్టి 100% నువ్వు నడిచేటువంటి మార్గం అనేటువంటిది సరైనది అయినప్పుడు సక్సెస్ అనేటువంటి నీ దగ్గరికి వచ్చి నిన్ను సెల్యూట్ చేస్తుంది మిత్రమా. అది ఆలోచించుకో. అరే వీడేంద్రా అన్నోడే వీడురా అని చెప్పేటట్టుగా నీ లైఫ్ ఉండాలి మిత్రమా, ఒక్కసారి ఆలోచించుకో. కాబట్టి వీళ్ళతోటి నువ్వు పోటీ పడాలి అంటే నువ్వు ఇంకా బాగా కష్టపడాలి అనేటువంటిది నీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పోటీ ప్రపంచంలో లక్షల మంది పోటీ ఉన్నా నీ లక్ష్యం మాత్రమే కనబడాలి, వినబడాలి అనేటువంటిది నేను చెప్పేటువంటి మాట. కాబట్టి ఆ రకంగా నీ ప్లాన్ చేసుకొని ప్రిపరేషన్ అవుతూ మీ ఇంట్లోనే ఉంటూ బాగా ఎన్ని అవర్స్, ఎన్ని గంటలు ప్రిపేర్ కావాలి సార్, ఎన్ని గంటలైనా ప్రిపేర్ అయ్యేటట్టుగా సమయం ఉంది కాబట్టి, సమయానికి నువ్వు సమరానికి సిద్ధం అవుతున్నావు కాబట్టి నీ యొక్క మనసు అలా అలవాటు చేసుకొని ముందుకు వెళితే 100% సక్సెస్ అనేటువంటిది నీ దగ్గరికి వస్తుంది మిత్రమా.
దాని గురించి వరి సక్సెస్ అనేటువంటిది 100% నీ దగ్గరకు వచ్చి నిన్ను ముద్దాడుతుంది మిత్రమా. దానికోసం నువ్వు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ హార్డ్ వర్క్ను పెంచు, నీ ప్రిపరేషన్ అవర్స్ని పెంచు, తప్పకుండా సక్సెస్ నీ దగ్గర వచ్చి నీకు సెల్యూట్ చేసేంత వరకు Sreenu English Club నీ తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తావని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.